నాలుగు కోట్ల రోడ్డు ఏమైపోయింది? చట్టకంబ నుంచి వేయించిన నాలుగు కోట్ల రోడ్డు డబ్బులు ఏమైపోయింది? చట్టకంబ నుంచి చట్టకంబ నుంచి చట్టకంబ నుంచి వైద్యించిన రోడ్డుకు నాలుగు కోట్ల డబ్బులు ఏమైపోయింది? చట్టకంబ నుంచి చట్టకంబ నుంచి వైద్యించిన రోడ్డు నాలుగు కోట్ల డబ్బులు ఏమైపోయింది? చట్టకంబ నుంచి నాలుగు కోట్లు రోడ్డు వైద్యించిన వరకు ఏమైపోయింది?
నమస్కారం.
ఇది ఉంది కదా, వరద కనిపిస్తుంది.
నా పేరు ఎస్ కొండబాబు, బోడూరు గ్రామం నుంచి.
అలా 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 కేసి ఇచ్చేసి
నా పేరు ఎస్ కొండబాబు. ఇంతకుముందు నేను వాలంటీర్గా చేసేవాడిని. ఇక ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇప్పుడు రోడ్డు పరిస్థితులు బాగోలేదు. ఇప్పటికి నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఎవరు కూడా ఇప్పుడు రోడ్డు చేద్దామంటే ఇప్పుడు ఫారెస్ట్ వాళ్ళు అడుగుతున్నారు. ఇప్పుడు ఫారెస్ట్ వాళ్ళు డిపార్ట్మెంట్ నుంచి రోడ్డు అక్కర్లేదు మీకు అనేసి వాళ్ళు అంటున్నారు. కాబట్టి ఇదిగో మేము ఇదిగో ఈ పేషెంట్ వాళ్ళకి ఇలా తీసుకెళ్తున్నాం. ఇప్పుడు ఇతనికి ఏంటి మలేరియా మలేరియా డెంగ్యూ వ్యాధి వచ్చి ఈ బాబుకి ఇలా మోసుకొని వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి పై అధికారులు కూడా స్పందించి మా మీద దయజాలు చూపించి ఈ రోడ్డు కంపల్సరీగా చేయాల్సింది. ఇప్పటికి నాలుగు కోట్ల శాంక్షన్ అయితే అంటున్నారు. ఇప్పటికి రోడ్డు లేదు, ఏం లేదు. ఇప్పటికి నాలుగు సంవత్సరాలు అవుతుంది, అది కంప్లీట్ అవ్వట్లేదు.
అది కంప్లీట్ అయిపోయింది.
ఇప్పటికి వరద వచ్చి కొట్టుకొని వెళ్ళిపోతుంది, వర్షం పడి కొట్టుకొని వెళ్ళిపోతుంది. ఇప్పటికే రోడ్డు కూడా కనీసం కంప్లీట్ అవ్వట్లేదు. కాబట్టి ఇప్పుడు మా బాధలు ఎవరికి చెప్పుకోలేని అంత పరిస్థితుల్లో ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ అయితే. ఇప్పుడు మలేరియా సోకినా, ఇప్పుడు డెంగ్యూ వ్యాధి వచ్చినా, ఇప్పుడు డోలి మొత్తంతో తీసుకెళ్ళి ఇప్పుడు పినకోట పిహెచ్కు జాయిన్ చేయాలి ఇప్పుడు. కాబట్టి మీరు పై అధికారులు స్పందించి మా మీద దయ చూపించి ఇప్పుడు రోడ్డు మీరు అదే రోడ్డు ఈ ఈ సంవత్సరం లోపు మాకు కంప్లీట్ చేస్తారని మేము కూడా ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు వెళ్తాం, ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా వెళ్తాము శుక్రవారం కూడా. ఎవరు స్పందించకపోతే అక్కడ కలెక్టర్ ఆఫీస్ కూడా ధర్నా చేసే అవకాశం కూడా మాకు ఉంది. కాబట్టి శుక్రవారం స్పందన కార్యక్రమంలో కూడా మేము పాల్గొంటాము. కాబట్టి ఈ రోడ్ కాంట్రాక్టర్ కానీ ఇప్పుడు అధికారులు కానీ ఈ రోడ్డుకి సంబంధించిన డిపార్ట్మెంట్ కానీ ఇక్కడ స్పందించి మాకు రోడ్డు తక్షణమే ఇప్పుడు మాకు రోడ్డు కల్పించాలని మేము కోరుకుంటున్నాం. కాబట్టి మీరు కూడా దయచేసి చూపించి ఇదిగో ఇంత ఈ బాబుకైతే ఇప్పుడు ప్రజెంట్ చాలా పేషెంట్ తీసి మోసుకొని వెళ్ళిపోతున్నాం, తీసుకెళ్తున్నాం కాబట్టి
పేషెంట్ ఇప్పుడు పేషెంట్కి అయితే ఇప్పుడు పేషెంట్కి అయితే తీసి తీసుకెళ్తున్నాము తీసుకెళ్తున్నాం కానీ ఆ టైం అయిపోయింది. మరి టైం అయిపోగా
ప్రజెంట్ ఇప్పటికి ఇప్పుడు పక్షవాతం వచ్చింది, పక్షవాతం మలేరియా డెంగ్యూ వ్యాధి వచ్చింది. కాబట్టి దీన్ని బట్టి మేము తీసుకెళ్ళడం జరుగుతుంది.
టైం అయిపోగా మరి.
కాబట్టి ఇప్పుడు మాకు రోడ్డు లేక ఏ వెహికల్స్ రా రాలేకపోతున్నాయి ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ రోడ్డు కొట్టుకొని వెళ్ళిపోయింది ఇప్పుడు ఈ మధ్య వర్షాకాలంలో కాబట్టి రోడ్డు కొట్టుకొని వెళ్ళిపోయింది. కాబట్టి దీనికి అంబులెన్స్ ఫోన్ చేసిన ఇక్కడ వెహికల్స్ ఇక్కడ వచ్చే పరిస్థితి లే లేనందున మేము మోసుకెళ్ళని ఇప్పుడు జరుగుతుంది. కాబట్టి మీరు పై అధికారులు కానీ, దీనికి రోడ్డు సంబంధించిన అధికారులు కానీ, సూపర్వైజర్లు కానీ అందరికీ మీరు ఈ రోడ్డుకి మీరు స్పందించి మాకు ఈ రోడ్డు మాకు తక్షణమే ఇప్పుడు తార్ రోడ్డు వేయించాలని మాకు మేము మళ్ళీ మళ్ళీ మేము మూడు గ్రామస్తుల నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఓకే.